ఆ ప్రోడక్ట్స్ని డెవలప్ చేయొచ్చు. ఆ డెవలప్ చేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా పెట్టడానికి కారణం ఏంటంటే, Prime Minister Employment Generation Programme గురించి అందరికీ తెలుసు. ఇది ఇయర్ ఎండింగ్కి ఈ అచీవ్మెంట్, మా తాలూకు అచీవ్మెంట్ ప్రజలకి తెలియజేయాలని, ప్లస్ రాబో సంవత్సరంలో అంటే నెక్స్ట్ ఇయర్కి వినూతనంగా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఇంకా రావాలని ప్రోత్సహించాలని మేము కోరుకుంటూ పబ్లిసిటీకి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇంకో రెండో విషయం ఏంటంటే, అతి ముఖ్యమైన విషయం, ఈ 11th 5 year ప్లాన్లో స్ఫూర్తి ప్రోగ్రామ్ అని క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాము చాలా సక్సెస్ అయింది. 101 ప్రాజెక్ట్స్ ఆల్ ఓవర్ ఇండియాలో 100 crores Government of India funds allot చేసి ఆ ప్రోగ్రామ్ చేసింది. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్లో 101 ప్రాజెక్ట్స్ ఈ 100 క్రోర్స్తో చాలా సక్సెస్ఫుల్ అవ్వడం వల్ల 12th 5 year ప్లాన్లో 850 clusters 800 crores of రూపీస్తో ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు లాంచ్ చేస్తుంది.